Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఫ్రంట్ నెక్ డిజైన్ ఏంటో చూద్దామా. దీనికోసం ముందుగా క్యాన్వాస్ తీసుకోవాలి. మనం ఎంత నెక్ పెట్టాలనుకుంటున్నామో అంత పెట్టుకోవాలి. నేను మూడించులు పెట్టిన, హైట్ మాత్రం ఆరించులు పెట్టిన. ఆరించులు పెట్టేసి ఒక డబ్బా షేప్లో గీసుకోవాలి. గీసుకున్న తర్వాత తర్వాత కరువు స్కేల్ తీసుకోవాలి. ఈ కరువు స్కేల్ గురించి ఫుల్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ కరువు స్కేల్ ఉన్నందుకు చాలా ఈజీ అవుతుంది వర్క్. అస్సలు ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. ఇలా గీసుకోవాలి. రెండు రెండు రౌండ్స్ తీసుకోవాలి. తర్వాత బ్యాక్కి కూడా చూడండి, నేను చూపిస్తున్నా కదా వీడియోలో, ఆ విధంగా తీసుకోవాలి. రివర్స్లో తీసుకోవాలి. తర్వాత లీఫ్ షేప్లో ఇలా డిజైన్ గీసుకోవాలి. ఇవి కదలకుండా పిన్ పెట్టుకోవాలి. పిన్ పెట్టుకుంటే ఏమవుతుందంటే కదలవు. మనం తీసుకున్న డిజైన్ టూ టూ పీసెస్ ఉంటాయి కదా, ఫ్రంట్ నెక్ టూ పీసెస్ తీసుకుంటాం, అందుకోసం తీసుకొని కట్ చేయాలి. సేమ్ అలానే మనం ఎలా గీసుకున్నామో అలానే కట్ చేయాలి. ఫ్రంట్ మాత్రం కొద్దిగా వదిలేయాలి. కొద్దిగా వదిలేస్తే నెక్ వెడల్పు కాదనమాట. ఈ డిజైన్ మాత్రం చాలా వైరల్ అయింది. పది మందిలో నాకు వచ్చే కస్టమర్లు పది మందిలో సుమారుగా అంటే ఆరేడు మంది ఈ డిజైనే ప్రిఫర్ చేస్తున్నారు. నేను కూడా ఎందుకు పెట్టుకోకూడదని నా నా జాకెట్కే పెట్టుకున్నాను అనమాట. ఈ డిజైన్ సూపర్ వచ్చింది. అందరికీ కుడతాను, నేను కూడా పెట్టుకుందాం ఈసారి అనిపించింది, పెట్టుకున్నా. ఇలా పెట్టేసుకొని లైనింగ్కి జాయిన్ చేసేసిన నేను ఫస్ట్. తర్వాత ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసి పైన లైనింగ్ పెట్టి అది సేమ్ అది ఎలా ఉందో క్యాన్వాస్ ఎలా ఉందో క్యాన్వాస్ మీద డిజైన్ అలానే కుట్టాలి. కుట్టడం కొద్ది కష్టం, కానీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వస్తుంది. పాదం కింద పెడుతూ మళ్ళీ పైకి లేపుతూ కుడతాలి. నిదానంగా కుట్టాలి. ఆ రౌండ్స్ మాత్రం చాలా నిదానంగా కుట్టాల. ఇలా కుట్టిన తర్వాత సైడ్ కొద్దిగా పెట్టేసుకొని ఖర్చులకి కట్ చేయాలి మొత్తం. ఈడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి నెక్స్ డిజైన్స్ చాలా ఉంటాయి, చాలా చూపిస్తాను. నన్ను ఫాలో కండి. ఇలా అన్నీ వేసినాక కొద్దిగా కట్స్ పెట్టాలి.
నచ్చితే
అక్కడక్కడ కట్స్ పెట్టి ఇలా తిప్పాలి, మొత్తం తిప్పేసుకోవాలి. సూపర్ వస్తుంది ఫినిషింగ్. ఆ స్కేల్ ఉన్నందుకు చాలా ఈజీ అయింది. ఆ స్కేల్ డీటెయిల్స్ మళ్ళీ నేను తర్వాత వీడియోలో మొత్తం ఫుల్ డీటెయిల్స్ పెడతా. ఇప్పుడు చూడండి, నెక్ తయారైనాక ఇలా ఉంది. ఎలా ఉందో నేను వేసుకున్నాక ఫోటో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో చెప్పండి.
నేను వేసుకున్నాక ఇలా ఉంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.